విన్నపాలు వినవలే వింత వింతలు, విన్నపాలు వినవలే వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు. కంటి శుక్రవారమి గడియాలేడింట అంటి అలమేల్ మంగ అండనుండి స్వామి. కంటి శుక్రవారమి గడియాలేడింట అంటి అలమేల్ మంగ అండనుండి స్వామి కంటి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరిలి నవ్వీని పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు. విభు పేరుగుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరిలి నవ్వీని పెళ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండు నీ అలవాటు చేసి నీ ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపిని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపిని ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.